అండి, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు మంచి ప్రాపర్టీని తీసుకొచ్చాను ముప్పావు సెంట్లో. మీకు ఆ ప్రాపర్టీ ఏంటి అనేది మీకు ప్రాపర్టీ చూపిస్తూ మీకు మాట్లాడుతూ చెప్తాను, ఓకేనా అండి? ఇది మన భీమవరం మెంటేవారి తోట బైపాస్ రోడ్డు. ఇది ఇక్కడ మన వెల్ డెవలపింగ్ అవుతున్న ఏరియా, ఆల్రెడీ డెవలప్ అవుతుంది కూడా. ఇక్కడ మన గ్రంథి శ్రీనివాస్ గారు మాజీ ఎమ్మెల్యే గారు హౌస్ కూడా కట్టుకున్నారు. అక్కడే దగ్గరలోనే శశి విద్యా సంస్థ పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదిగో ఇదైతే గేటు, రైల్వే గేటు. మంచి ఎక్సలెంట్ కమర్షియల్ ప్రాపర్టీ. ముప్పావు సెంట్లో మీకు ఒక కింద షాపు పైన రూమ్స్ ఉన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదే కింద షాపు పైన హౌసు, ముప్పావు సెంటు మనకి లేటెస్ట్గా అమ్మకానికి అయితే వచ్చింది. Well develop area, commercial property, ముప్పావు సెంటు ఇది. ఇది ఒకప్పుడు సైట్ మేమే అమ్మాం. అమ్మే కొనుక్కున్న వాళ్ళు బిల్డింగ్ ఇలా కట్టుకున్నారు, కింద షాప్ వేసారు. చూస్తున్నారు కదా, కింద షాప్ ఇది. ఇప్పుడు మనం పైకి వెళ్తాం చూడండి. ఫేసింగ్ వచ్చి ఉత్తరం. ఇదిగో దీనికి మెట్లు, మెట్లు ల్యాండింగ్. చాలా ఎక్సలెంట్ ప్రాపర్టీ. ప్రాపర్టీకి అయితే పేరు పెట్టక్కర్లేదు, కమర్షియల్ ప్రాపర్టీ. మన మెంటేవారి తోట బైపాస్ రోడ్లోనే ఆనుకుని ఉంది. ఇది తలుపులు తీయలేదు, ఒక గది, కిచెను, బాత్రూము అన్నీ ఉన్నాయి. తాళం వేసి ఉండటం వల్ల మీకు నేను చూపించలేకపోతున్నాను, తర్వాత తీసి చూపిస్తాను మీకు. పైన కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ప్రాపర్టీ అయితే. వెల్ డెవలప్ అవుతున్న ఏరియా. మీకు మాజీ ఎమ్మెల్యే గారి హౌసు, అక్కడ శశి విద్యా సంస్థ, మీకు పైనుంచి మ్యాక్సిమం జూమ్ చేసి నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి వెల్ డెవలప్ అవుతున్న ఏరియా. ప్లస్ మరింకోటి ఏంటంటే మాజీ ఎమ్మెల్యే గారి కాలేజీ కూడా ఉంది. మీకు చూపిస్తాను, చూ జూమ్ చూసి చూపిస్తున్నాను చూసారా, అది మాజీ ఎమ్మెల్యే గారి కాలేజీ, గ్రంధి శ్రీనివాస్ గారి కాలేజీ. అలాగే ఆయన హౌస్ మళ్ళీ మీకు జూమ్ చేస్తున్నా చూసారా, అది ఎమ్మెల్యే గారి హౌసు, గ్రంధి శ్రీనివాస్ గారి హౌసు. దానికి ఆనుకుని మీకు గ్రీన్ మ్యాట్ అవన్నీ ఉన్నాయి చూసారా, అది పెద్ద శశి విద్యా సంస్థ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చూస్తున్నారు కదా, వెల్ డెవలప్ అవుతున్న ఏరియా, మెయిన్ రోడ్ ప్రాపర్టీ చూడండి. హౌసుల మధ్యన మనకి అమ్మకానికి అయితే వచ్చింది. వీళ్ళు చెప్పడం అయితే యాభై ఐదు లక్షలు చెప్తున్నా, ముప్పావు సెంటు కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి. చూస్తున్నా కదా, ఇది మెయిన్ రోడ్డు. పెద్ద చూడు ఎంత పెద్ద స్థలం ఉంది ఎతను మీకు.
మంచి ప్రాపర్టీ, వెల్ డెవలప్ అవుతున్న ఏరియా. ప్లస్ రేపన్న రోజు ఇప్పుడు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రానున్న రెండు మూడు సంవత్సరాల్లో మీకు మీరు పెట్టుబడికి మ్యాక్సిమం డబుల్ అయినా వస్తుంది. అంత కమర్షియల్ ప్రాపర్టీ ఇది. ఇదేమో నర్సగ్రహారం వెళ్ళే రూటు. చుట్టూ ఇల్లు చూడండి, ఇల్లు అయితే మీకు చుట్టూ ఉన్నాయి, చుట్టూ ఇల్లులే. చూస్తే వెనకాల కూడా ఇల్లులు. రేపన్న రోజు మీకు ఈ వెనకాలది కూడా పూర్తి చేయొచ్చు. వెనకాలేమో పంట కాలువ ఇది, ఇది పూర్తి చేస్తారు. ఆల్రెడీ మెంటేవారి తోట దారి అది. మీరు జూమ్ చేసి చూపిస్తాను చూసారు, మెంటేవారి తోట దారి. Excellent property friends. మీకు ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కాల్ చేయండి. నా నెంబరు టైటిల్లో పెడతాను. మీకు నచ్చితే నాకు కాల్ చేయండి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు. Number one property. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, మీ షేర్, మీ సబ్స్క్రైబ్ వలన ఇంకో పది మందికి వెళ్తుంది రీచ్.